పర్యాటకానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెట్టింది పేరు. పుణ్యక్షేత్రాలు, చారిత్రాత్మక కట్టడాలు మాత్రమే కాదు, మనసు దోచే ప్రకృతి సౌందర్యం మన తెలుగు రాష్ట్రాల సొంతం. వీటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది తెలంగాణలోని భద్రాచలం, ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం మధ్య లాంచీ ప్రయాణం గురించి. జర్నీ టైంలో వచ్చే పాపికొండలు, గంభీరంగా సాగిపోయే గోదావరి అందాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు. అలాంటి గోదావరి నది పరివాహక ప్రాంతాల్లోని పాపికొండల వద్ద తాజాగా అరుదైన వృక్షాన్ని గుర్తించారు అటవీశాఖ అధికారులు. ఇక్కడి కింటుకూరు అటవీ ప్రాంతంలో ఓ జలధార వృక్షం అటవీ సిబ్బంది కంటపడింది. దీన్ని నల్లమద్ది చెట్టు అంటారని, దీని నుంచి దాదాపు ఇరవై లీటర్ల వరకు నీరు వస్తుందని తెలిపారు. కింటుకూరు అటవీ ప్రాంతంలోని బేస్ క్యాంప్ను పరిశీలించేందుకు అటవీశాఖ అధికారులు వెళ్లగా అక్కడ ఈ జలధార వృక్షం ఉండటాన్ని వారు గమనించారు. ఓ ఫారెస్ట్ గార్డ్ కత్తితో చెట్టుకు కొద్దిమేర రంధ్రం చేయగా కుళాయి తిప్పినట్టుగా నీరు బయటకొచ్చింది. చెట్ల నుంచి నీరు బయటకి రావడం చూసి అటవీశాఖ అధికారులు, సిబ్బంది ఆశ్చర్యపోయారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో దర్శనమిస్తోంది.